శ్రీ గురుభ్యో నమః. శ్రీ బటుకునాథాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రేక్షకులందరికీ శివానుగ్రహం పొందాలని ప్రార్థిస్తూ ఈరోజు పూజలో ముఖ్యంగా మనము ప్రాణాయామాన్ని చేస్తాం. చాలామంది ఏం చేస్తారంటే ముక్కు అలా పట్టుకొని గాయత్రి మంత్రం చెప్తారు. కానీ వాస్తవంగా ప్రాణాయామం ఎందుకు చేయాలి, ప్రాణాయామం ఏ విధంగా చేయాలి, మన చేతిలో ఏ వేళ్ళ సహాయ ద్వారా మనం ప్రాణాయామం చేసుకోవాలనేది తెలుసుకుంటాం. ప్రాణాయామం చేసుకోవాలంటే మనకి పృథ్వీతత్వం, ఆకాశతత్వం, వాయు, అగ్ని, జల. ఇప్పుడు ఈ వేళ్ళు మూడు వేళ్ళు ఉన్నాయి, సరేనా? ఈ మూడు వేళ్ళు అగ్నితత్వం, పృథ్వీతత్వం, మనకి జలతత్వం. ఈ రైట్ నోస్ అనేది సూర్యనాడి, లెఫ్ట్ చంద్రనాడి. సూర్యుడు అగ్నితత్వం, చంద్రుడు జలతత్వం, ప్రధాన తత్వాలు. అయితే ఈ వేలతో మనం ముక్కు విలా ప్రెస్ చేసి ఈ నాసిక ద్వారా, లెఫ్ట్ హ్యాండ్ నాసిక ద్వారా వాయు లోపటికి తీసుకోవాలి. కానీ ఈ వాయు పీల్చేటప్పుడు మీరు ఏ దేవతకైతే ఉపాసిస్తున్నారో తద్దేవతకు సంబంధించిన గాయత్రి మంత్రం చెప్పుకోవాలి. శ్వాస మొత్తం లోపటి తీసుకున్నప్పుడు, అంటే గణపతి ఉపాసన చేస్తారనుకోండి, ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్న దంతి ప్రచోదయాత్ అని మంత్రం. శ్వాస పీల్చుకుంటా ఇలా క్లోజ్ చేసి, రెండు క్లోజ్ చేసి ఆ వాయుకి లోపట్ అంటే కుంభకంగా లోపటాపి ఒకసారి మంత్రోచ్చారణ సేమ్ గాయత్రి మంత్రం చెప్పుకుంటా ఈ రైట్ సైడ్ నుంచి గాలి వదులుకుంటా చెప్పాలి. తర్వాత ఈ విధంగా రెండు మూస్ క్లోజ్ చేయాలి. ఈ మూడు వేళ్లతో రెండు క్లోజ్ చేసి బహికుంభకంగా గాయత్రి మంత్రం చెప్పాలి. ఇలా 3 సార్లు చేయాలి ప్రాణాయామం. 3 సార్లు చేస్తే అది మీకు అంతర్శుద్ధి, అంటే బహిర్గతంగా మీరు సబ్బు తద్వారా అంతా స్నానం చేసుకొని శుద్ధి అవుతారు. కానీ అంతర్శుద్ధి దీని ద్వారా మీకు ఆత్మవిశ్వాసం, సంకల్ప శక్తి ఇదంతా పెరుగుతుంది, అంతర్గతంగా శుద్ధి అవుతుంది, మనసు స్థిరంగా ఉంటుంది, మన ఆత్మ అనేది ప్రశాంతంగా ధ్యానం అంటే పూజలో ధ్యానం మనం పెట్టుకోవచ్చు. అది మనకి హెల్ప్ చేస్తుంది. దాని గురించి ప్రాణాయామం అనేది మనం చేసుకోవాలి. ఇది అగ్నితత్వం, సూర్యనాడి అగ్ని, జలతత్వం, పృథ్వీతత్వం, మిత్రతత్వాలే రెండు. ఇది అగ్ని, జల. ఈ విధంగా చేసుకోవాలి ప్రాణాయామం. ఈ రెండు వేళ్ళు వాడకూడదు, ఇలా పట్టుకోకూడదు. సరేనా? శుభం భూయాత్.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.